Yeah, next చూడండి. ఓకే, ఎక్సెల్ మనము డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ వరకు చెప్పుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఫిల్టర్. ఫిల్టర్ అంటే ఏంటి, ఫిల్టర్ని ఎందుకు యూజ్ చేస్తాం, అడ్వాన్స్డ్ ఎక్సెల్లో ఫిల్టర్ కాన్సెప్ట్ని మనం ఎందుకు యూజ్ చేయాలి, ఏ పర్పస్ కోసం యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి అని చూసుకుంటే, ఇప్పుడు మన దగ్గర స్టూడెంట్స్ డేటా చాలా ఉంటుందండి. చాలా స్టూడెంట్స్ డేటా ఉంటుంది. ఆ చాలా స్టూడెంట్స్ డేటాలో మీ ఓనరు లేదంటే కంపెనీ అయినా కావచ్చు, స్టూడెంట్స్ డేటా కావచ్చు, కంపెనీ అయినా కావచ్చు. ఓకే, మనకు శాలరీ వైజ్ కానీ, గ్రేడ్ వైజ్ కానీ, ఎంప్లాయీ నెంబర్ వైజ్ కానీ మీ డీటెయిల్స్ అడిగాడు ఓనర్ వచ్చి. అతని డీటెయిల్స్ మాత్రమే ఆ 100 మందిలో కానీ 1000 మెంబర్స్లో కానీ ఏ విధంగా ఫిల్టర్ చేసి ఇవ్వాలి అనేది కాన్సెప్ట్. ఓకే, మీ ఓనర్ ఏ విధంగా అడగచ్చు నిన్ను, ఎంప్లాయీ నెంబర్ వైజ్ అయినా, నేమ్ వైజ్ అయినా, డిపార్ట్మెంట్ వైజ్ అయినా, ప్లేస్ వైజ్ అయినా, శాలరీ వైజ్ అయినా, గ్రేడ్ వైజ్ అయినా, ఎలా అయినా అడగచ్చు. ఎలా అడిగినా అతను అడిగిన డీటెయిల్స్ బయటకు తీసి ఇవ్వాలి. 100 మందిలో ఉన్నా కూడా అతను అడిగిన డీటెయిల్స్ని బయటకు తీసి ఫిల్టర్ చేసి ఇవ్వాలి. సో అది ఎలా అనేది ఇక్కడ కాన్సెప్ట్. దీన్ని ఫిల్టర్ అంటారు. క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. How to display employee names Lakshmi and Mounika. ఇప్పుడు అక్కడ 10 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళలోంచి లక్ష్మి అండ్ మౌనికని మాత్రం ఫిల్టర్ చేయమని చెప్పారు. వీటికి ఫిల్టర్స్ పెట్టండి. సెలెక్ట్ చేసి సార్ట్ అండ్ ఫిల్టర్లోకి వెళ్ళి ఫిల్టర్ని సెలెక్ట్ చేయండి. నేమ్ అడిగాడు కాబట్టి నేమ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. ఇద్దరిని అడిగాడు కాబట్టి టెక్స్ట్ ఫిల్టర్స్, ఇక్కడ contains Lakshmi ROR contains Mounika. Okay, ఆ 10 నెంబర్స్లోంచి వాళ్ళిద్దరు మాత్రం బయటకు వస్తారు. ఇలా ఫిల్టర్ చేయడం. వద్దు అనుకుంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి క్లియర్ ఫిల్టర్ ఇచ్చేయాలి. Okay, next how to display grade B and C employee list. అప్పుడు గ్రేడ్ డిలోకి వెళ్ళి తక్కువ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేసి బి అండ్ సి సెలెక్ట్ చేయొచ్చు. ఓకే, ఆ బి లిస్ట్ వాళ్ళ డేటా మాత్రమే వస్తుంది, ఎవరెవరు ఉన్నారు అనేసి. వద్దు అనుకుంటే మళ్ళీ ఇక్కడ క్లిక్ చేసి తీసేయచ్చు. Next how to display ITI and CSC department list. So how to display ITI and CSC. అప్పుడు డిపార్ట్మెంట్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేయండి, తక్కువ ఉన్నాయి కదా, ITI and CSC list, CSC.
సో వారి డేటా మాత్రం బయటకు వస్తుంది. వద్దు అనుకుంటే clear filter. How to display above 30,000 salary employee list. శాలరీలోకి వెళ్ళండి, number filters greater than or equal 30,000. Okay, 30,000 above ఎవరైతే లిస్ట్ ఉందో వాళ్ళ డీటెయిల్స్ బయటకు వచ్చేస్తాయి. Raju, Ramesh. Clear filter. Next, how to display employee number 602 and 325. Select all తీసేయచ్చు. 602, 325 వాళ్ళు మాత్రం సెలెక్ట్ చేయొచ్చు. వాళ్ళిద్దరు లిస్ట్ బయటకు వస్తుంది. మళ్ళీ దీన్ని క్లిక్ చేసి clear filter. How to display grade D అయి ఉండాలి, శాలరీ బిలో 15,000 ఉండాలి. సెలెక్ట్ ఆల్ తీసేయండి, డి సెలెక్ట్ చేయండి. వాటిలో below salary below 15,000, less than 15,000. So D తర్వాత 15,000 తక్కువ ఉన్న జీతం వాళ్ళు మాత్రం కనపడ్డారు. Back, clear filter, clear filter. How to display between 15,000 and 25,000. 15,000, 25,000. 15,000 నుంచి 25,000 మధ్యలో ఉన్న వాళ్ళ లిస్టు మాత్రమే బయటకు వస్తుంది. వద్దు అంటే సెలెక్ట్ చేసి క్లియర్ ఫిల్టర్ ఇచ్చారు. How to display department list ITI civil and place of Tenali. Department వచ్చేసి ఐటీఐ సివిల్ అయి ఉండాలి. సో ప్లేస్ వచ్చేసి తెనాలి మాత్రమే ఉండాలి. ఇలా వాళ్ళ లిస్ట్ మాత్రం బయటకు తీయచ్చు. వద్దు అంటే మళ్ళీ క్లియర్ ఫిల్టర్ ఇచ్చేయాలి. Next, how to display employee name beginning letter R. ఆర్తో start అయిన నేమ్ కావాలట. Begins with R. Rajesh, Raju, Ramesh. How to display employee name beginning letter R and ending letter H.
Ends with H, Rajesh, Ramesh. How to display all employee list except Mounika and Ganesh. వాళ్ళిద్దరు కాకుండా రిమైనింగ్ వాళ్ళు కావాలి. గణేష్, మౌనిక, మిగతా లిస్ట్ వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా మనం ఫిల్టర్, మనకు ఓనర్స్ ఏ విధంగా డేటా అడిగితే ఆ విధంగా తీసి మనం ఇవ్వాలి. ఓకే, ఎస్కేప్, క్లియర్ ఫిల్టర్, దీన్ని ఫిల్టర్ అంటారు. మళ్ళీ ఫిల్టర్స్ వద్దు అనుకుంటే సెలెక్ట్ చేసి సార్ట్ అండ్ ఫిల్టర్లోకి వెళ్ళి ఇక్కడ తీసేస్తే వెళ్ళిపోతాయి. దీన్ని ఫిల్టర్ అంటాం. Okay, done. Next pivot table. So pivot table అంటే ఏంటి మనకి అని చూసుకుంటే, ఇప్పుడు ఇక్కడ 3 మెంబర్స్ ఉన్నారు. Durga, Rajesh, Ravi, Ramesh, 4 members. Bikes, TVS, mobiles వాళ్ళు ప్రొడక్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో, విజయవాడ, కడప, గుంటూరు ప్లేసెస్లో డిఫరెంట్ వాల్యూస్కి సేల్ చేస్తున్నారు. డిఫరెంట్ వాల్యూస్కి సేల్స్ అనేది చేస్తున్నారు. సో వాళ్ళది చూస్తానే వాళ్ళ యొక్క డేటా అర్థం అవ్వాలి, నేమ్ వైజ్గా, ప్రోడక్ట్ వైజ్గా, ప్లేస్ వైజ్గా, వాల్యూ వైజ్గా. అలా అర్థం అవ్వాలి అనుకున్నప్పుడు, ఓకే, అర్థం అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఏ విధంగా సెటప్ చేయాలి pivot table? Okay, చూద్దాం. వీటిని సెలెక్ట్ చేయండి, insert pivot table. Okay, so ఈ విధంగా న్యూ ఫీల్డ్స్ వస్తాయి. Name, product, place and value. ఈ విధంగా మనకి చూస్తానే అర్థమైపోతుంది డేటా. ఇక్కడ చూడండి, కొంచెం కిందికి వచ్చినట్లయితే మనకు ఆన్సర్ చూడండి. All sales man total value, all products total value, all places total value. ఈ అన్నిటికీ కలిపి 11,04,000 డీటెయిల్స్ మనకి చూపిస్తుంది. Next each person each product total value, each person each product total value, each person each product దీని యొక్క టోటల్ వాల్యూ, మొబైల్స్ యొక్క టోటల్ వాల్యూ, టీవీఎస్ యొక్క total value. Next each person each place total value, each person each place, Guntur total value ఇది, కడప టోటల్ వాల్యూ ఇది, విజయవాడ టోటల్ వాల్యూ ఇది. Next each person each product each place total value, ఈ మూడిటికి each person each product each place ఈ వాల్యూ చూసుకోవచ్చు, ఇక్కడ ఈ వాల్యూ చూసుకోవచ్చు. ఓకే, దీన్ని pivot table అంటారు. మళ్ళీ ఇక్కడ తీసేసారు అనుకోండి వెళ్ళిపోతుంది నేమ్. దీన్ని pivot table అంటారు. అంటే నలుగురు వ్యక్తులు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్కి సేల్ చేసినప్పుడు ఏ విధంగా అనేది ఇక్కడ మనం చెక్ చేస్తాం. Okay, next VLOOKUP. VLOOKUP అంటే వర్టికల్ లుకప్ అంటారు. ఇక్కడ employee name, employee number, name, company, post, place, salaries ఉన్నాయి. జస్ట్ ఎంప్లాయీ నెంబర్ టైప్ చేస్తానే వారి యొక్క name, company, post, place, salary అన్నీ వచ్చేసేయాలి. సో దీన్ని ఎలా సెటప్ చేస్తాం అనేది ఇక్కడ మనం చూస్తాం. vlookup చూడండి, ఇక్కడ మీకు అర్థం అవడానికి నెంబర్ ఇచ్చాను 2 3 4 5 6 అని. ఓకే చూడండి, equal H lookup bracket VLOOKUP కదా, VLOOKUP employee number empty comma 3 to 5 నుంచి లాస్ట్ వరకు సెలెక్ట్ చేయండి.
comma name అనేది 2లో ఉంది కాబట్టి 2, 0 ఇవ్వండి లాస్ట్లో అప్రాక్సిమేట్ మ్యాచ్, బ్రాకెట్ క్లోజ్ అంటారు. Next equal VLOOKUP bracket open employee number comma 325 comma company 3, 0. Next equal VLOOKUP bracket open employee number comma post 4, 0 equal VLOOKUP bracket open comma 325 select చేసుకోండి కామా ప్లేస్ వచ్చేసి 5, 0 equal VLOOKUP bracket open employee number comma 6, 0. So ఇప్పుడు ఇక్కడ ఎంప్లాయీ నెంబర్స్ ఉన్నాయి కదా, వీటిలో ఏ నెంబర్ అయినా మీరు టైప్ చేయండి, ఆటోమేటిక్గా వాళ్ళ డీటెయిల్స్ వచ్చేస్తాయి. Example 854 Neha Oppo accountant Chittoor 6000. So తర్వాత 654 Naresh Samsung service Kurnool 90,000. So 324 Arjun ITC, okay మనకు మార్కెటింగ్ ఒంగోలు 40,000, 4,000. ఇలా డీటెయిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీన్నే vlookup అంటారు. దీన్ని మనం vlookup అని చెప్తాం. ఇంకా దీనిలో రకరకాల ఫార్మాట్లు ఉంటాయి. జస్ట్ ఇది వన్ టైప్ ఆఫ్ ఫార్మాట్. ఒకరి జస్ట్ మన నెంబర్ ఇస్తే వాళ్ళ డీటెయిల్స్ అని వచ్చేస్తాయి. అదే హెచ్ లుకప్ అంటే ఆన్ the spot result చూపిస్తుంది. ఇది హారిజాంటల్ లుకప్. ఇది vlookup లా కాదు, దీని ఫార్మాట్ వేరు, ఆన్ the spot result చూపిస్తుంది. హెచ్ లుకప్ అంటాం. సేల్స్ మ్యాన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ ప్రొడక్ట్స్ని సేల్ చేశారు. ఓకే, సో అప్పుడు ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి? Control C, control V.
చూడండి, equal HLOOKUP bracket open name comma 1 నుంచి సెలెక్ట్ చేయండి. ఇప్పుడు నాకు 5లో ఎవరైతే ఉన్నారో 5 వాళ్ళ డీటెయిల్స్ కావాలి. 5లో అర్జున్ ఉన్నాడు. ఇప్పుడు అర్జునే నోకియా ఎన్ని సేల్ చేశాడు? 40. శాంసంగ్ ఎన్ని సేల్ చేశాడు? 20. ఎల్జీ ఎన్ని సేల్ చేశాడు? 11. అతందే కనుక్కోవచ్చు, లేదంటే వేరే వ్యక్తిదైనా కనుక్కోవచ్చు. HLOOKUP Nokia comma 7, 0 values ఎవరికైనా కనుక్కోవచ్చు. 7లో ఎవరున్నారు? నేహా. ఎన్ని సేల్ చేసింది? 60. సేమ్ వ్యక్తిదైనా కనుక్కోవచ్చు, లేదంటే వేరేదైనా కనుక్కోవచ్చు. HLOOKUP Samsung comma 10, 0. 10లో ఎవరున్నారు? 84 శాంసంగ్, అదే వాల్యూ చూపిస్తుంది. Next HLOOKUP bracket open LG comma okay 2, 0. 2లో ఎవరున్నారు? కావ్య. ఎన్ని సేల్ చేసింది? 66. సో ఈ విధంగా lookup value, H lookup value, vlookup like చూడొచ్చు. ఇది ఆన్ the spot result చూపిస్తుంది. సో దీన్నే మనం lookup value, H lookup value చెప్తాం, హారిజాంటల్ లుకప్ అంటాం. ఓకేనా? Clear guys? So అవి చేయండి. ఫ్రమ్ టుమారో ఫార్ములాస్ కూడా డిస్కస్ చేస్తాం, Excel formulas. Okay, bye guys. Maximum 3 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఓకే.